అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో కొలువైన శ్రీ సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవాలు స్థానిక గూడ్స్ రోడ్ ఇంద్రజమున హాల్లో ఆలయ ఈవో రాజ సులోచన, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవాలు పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామివారు ఎనిమిదవ రోజు శ్రీకృష్ణ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధా శివాజీ, జనసేన నాయకులు ఆళ్ల రామచంద్రరావు, లక్ష్మీదేవిపేట మరిడి తల్లి ఉత్సవ కమిటీ చైర్మన్ బొడ్డేడ వెంకటేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం పురస్కరించుకుని విశాఖపట్నం అనకాపల్లి శ్రీ సాయి నాట్య భారతి అకాడమీ గురువు నాట్య కళారత్న భాగవతుల శిరీషారాణి ఆధ్వర్యంలో కూచిపూడి భరతనాట్యం నృత్యాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ఇంత చక్కటి కళను ప్రదర్శించిన శ్రీ సాయి నాట్య భారతి అకాడమీ బృందానికి ఆలయ ఈవో, ఆలయ చైర్మన్ అలాగే ముఖ్య అతిథుల చేతుల మీదుగా సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితులు బంకుపల్లి సత్యనారాయణ, భక్తులు, జనసేన నాయకులు ఆళ్ల రామచంద్రరావు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవాల సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాల్లో శ్రీ జగన్నాథ స్వామివారు ఎనిమిదవ రోజు శ్రీకృష్ణ అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలతో విశిష్ట పూజలతో విశిష్ట కార్యక్రమాలతో మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయన్నారు. అలాగే శ్రీకృష్ణ అవతారం వివరిస్తూ శ్రీరాముడు చెప్పకుండా చేసి చూపిస్తారని, కానీ శ్రీకృష్ణుడి దగ్గర ఉండి చెప్పి చేయిస్తారని తెలిపారు, చూపిస్తారని, అది ఈ రెండు అవతారాల్లో ఉన్న విశిష్టతనని తెలిపారు. రాముడు ఇలా చెయ్యమని ఎవరికీ చెప్పలేదని తనే ఆచరించారని, కానీ శ్రీకృష్ణమూర్తి వారు తమ పక్కన ఉండి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కూడా తన చేతిలో చేయకుండా ప్రజలతో ప్రేరేపించబడి దుష్ట శిక్షణ ఎలా చేయాలో దగ్గరుండి చేయించినటువంటి అవతారం శ్రీకృష్ణ అవతారమన్నారు. అలాంటి విశిష్టమైన అవతారాన్ని దర్శించుకోవటం ఎంతో మహాభాగ్యమన్నారు. అదేవిధంగా ముఖ్యంగా అందరికీ ఒక చిన్న అనుమానం ఉందని, ఏకాదశి బుధవారం వస్తుందని, స్వామివారు మంగళవారం బయలుదేరుతున్నారని, మేము మంగళవారం పండుగ చేసుకోవాలా బుధవారం పండుగ చేసుకోవాలని ఒక సందిగ్ధంలో ఉన్నారని, అయితే అందరూ ఒక విషయం గమనించాలని, ప్రతి ప్రాంతానికి ఒక ఆచారం ఉంటుందని, మన ప్రాంత ఆచారం ప్రకారం ఖచ్చితంగా దేవుడు వచ్చినప్పటి నుంచి తొమ్మిది రాత్రులు ఇక్కడ ఉంచి పదవ రోజు బయలుదేరటమే ఇక్కడ ఆచారమని తెలిపారు. ఒక్కోసారి ఏకాదశి ముందు వస్తుంది లేదా తర్వాత వస్తుంది కనుక మన ప్రాంత ఆచారం ప్రకారం ఎట్టి పరిస్థితిలో మంగళవారం నాడే పండుగ జరుగుతుందని కరాఖండిగా చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ డైరెక్టర్లు బొండా రాజేష్, అనకాపల్లి మోహన్, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాండ్రేగుల వెంకట వీరప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లబిల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సరగడం కృష్ణ, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో పాడండో రాసలీల చేయండో, రారండో పాడండో ప్రేమ పెంచనదారి బృందావన సంచారి, తేనెమలి పించనదారి బృందావన సంచారి, తేనెమలి పించనదారి బృందావన సంచారి, తేనెమలి పించనదారి బృందావన సంచారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి, హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి.
దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి, చరణము నీవేలే దేవాది దేవతవే, జయము శరణం నీ దివ్యనామం, దీనుల దయ చూ.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతంలో వేంచేస్తున్న శ్రీ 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 జగన్నాథ స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న అనకాపల్లిలో గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథ స్వామి గుడి ఈరోజు ఎనిమిదవ రోజు కృష్ణావతారంలో స్వామి భక్తులకి దర్శనమిస్తున్నారు. అలాగే భక్తులు కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి స్వామివారి దర్శించుకోవడానికి అనేక మంది జనాలు వస్తున్నారు.
ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా కార్యక్రమం భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఇదే అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు కూడా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు ఆ గుడి ఆవరణలో జరుగుతున్నాయండి. మాకు దేవాదాయ శాఖ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మన రథయాత్ర మంగళవారం ఉదయం తొమ్మిది నలభై ఐదుకి ముహూర్తం, అదే రోజు పదకొండు గంటలకి అన్న సమారాధన జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ అన్న సమారాధన జయ జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రియతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు, బుద్ధ నాగేష్ గారికి నా ధన్యవాదాలు.
ఈరోజు అనకాపల్లి గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథస్వామి ఆలయంకి జగన్నాథస్వామి దర్శనానికి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. జగన్నాథుడు అంటేనే జగత్ అని, జగన్నాథ్ అంటేనే ప్రపంచం, నాథుడు అంటే నాయకుడు, ప్రపంచానికి అధినాయకుడైన స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే ఈరోజు జగన్నాథ స్వామిని ఎనిమిదో రోజు ఈరోజు తీసుకొచ్చి ఈరోజు కృష్ణ అవతారంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మరి ఈ తాలూకా జగన్నాథ స్వామి తాలూకా రథం రథయాత్ర కూడా ఒక స్నేహపూర్వకంగా జరగడం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రథయాత్రలోని ఒక సగ భాగం ఒక ప్రాంతం వారు, మరో సగం ఒక ప్రాంతం వారు దీన్ని రథాన్ని తీసుకువెళ్ళడం, వీళ్ళందరూ స్నేహానికి ఇది చిహ్నంగా కూడా రథయాత్ర కూడా సాగడం మా అనకాపల్లి ప్రజలకు ఇది చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే మరి ఈ ఈ గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం చాలా శిథిలావస్థ కూడా చేరుకుంది. మొన్నే మన అనకాపల్లి శాసనసభ్యులు, మన గౌరవ మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఈ ఈ వచ్చే సంవత్సరం కల్లా దీన్ని కళ్యాణ మండపంగా మార్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి దీని ఒక మంచి అభివృద్ధిలో తీసుకొస్తారని వారు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి వచ్చే సంవత్సరానికి మనందరం కూడా ఈ వేడుకలు ఆ కళ్యాణ మండపంలో చేసుకుందామని భగవంతుని కృప కూడా ఉండాలని అందరం కూడా ఆశిద్దాం. అలాగే మరి ప్రతి నిత్యం కూడా ఇక్కడ సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు జరిపించడం, ఈ కమిటీ ఈ ఉత్సవానికి కమిటీగా మన దాడి బుజ్జిని నియామకం చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బుజ్జి కూడా ఏర్ప చైర్మన్ పదవి తీసుకున్న వెంటనే దీనికి అభివృద్ధికి ఏ విధంగా చేయాలి, పండుగను ఏ విధంగా జయప్రదం చేయాలి, విజయవంతంగా చేయాలనే ఆలోచనతో ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, ప్రతిరోజు కూడా సుమారు వంద మందితోని ఈ అన్నమయ్య కీర్తనలు అటువంటి భక్తి గీత కార్యక్రమాలను ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అలాగే పూజా కార్యక్రమాలు మన సత్యబాబు గురుస్వామి గారు కూడా నిత్యం పూజలు చేయడం, వచ్చిన భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేయడం కమిటీ వారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ఆలయ అభివృద్ధికి రామకృష్ణ గారి తాలూకు సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటూ, అలాగే మరి రేపు మంగళవారం స్వామివారిది అనుపమ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారిని కదపడం, పదకొండు గంటలకి అన్న సందర్భం ప్రారంభమవుతుంది. మరి ఈ అన్న సందర్భంలో కూడా అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అనకాపల్లి గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథస్వామి ఆలయంకి జగన్నాథస్వామి దర్శనానికి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. జగన్నాథుడు అంటేనే జగత్ అని, జగన్నాథ్ అంటేనే ప్రపంచం, నాథుడు అంటే నాయకుడు, ప్రపంచానికి అధినాయకుడైన స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే ఈరోజు జగన్నాథ స్వామిని ఎనిమిదో రోజు ఈరోజు తీసుకొచ్చి ఈరోజు కృష్ణ అవతారంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మరి ఈ తాలూకా జగన్నాథ స్వామి తాలూకా రథం రథయాత్ర కూడా ఒక స్నేహపూర్వకంగా జరగడం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎందుకంటే రథయాత్రలోని ఒక సగ భాగం ఒక ప్రాంతం వారు, మరో సగం ఒక ప్రాంతం వారు దీన్ని రథాన్ని తీసుకువెళ్ళడం, వీళ్ళందరి స్నేహానికి ఇది చిహ్నంగా కూడా రథయాత్ర కూడా సాగడం మా అనకాపల్లి ప్రజలకు ఇది చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే మరి ఈ ఈ గూడ్స్ రోడ్లో ఉన్న జగన్నాథ స్వామి ఆలయం చాలా శిథిలావస్థ కూడా చేరుకుంది. మొన్నే మన అనకాపల్లి శాసనసభ్యులు, మన గౌరవ మాజీ మంత్రులు, గౌరవనీయులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఈ ఈ వచ్చే సంవత్సరం కల్లా దీన్ని కళ్యాణ మండపంగా మార్చి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి దీని ఒక మంచి అభివృద్ధిలో తీసుకొస్తారని వారు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి వచ్చే సంవత్సరానికి మనందరం కూడా ఈ వేడుకలు ఆ కళ్యాణ మండపంలో చేసుకుందామని భగవంతుని కృప కూడా ఉండాలని అందరం కూడా ఆశిద్దాం. అలాగే మరి ప్రతి నిత్యం కూడా ఇక్కడ సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలు జరిపించడం, ఈ కమిటీ ఈ ఉత్సవానికి కమిటీగా మన దాడి బుజ్జిని నియామకం చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే బుజ్జి కూడా ఏర్ప చైర్మన్ పదవి తీసుకున్న వెంటనే దీనికి అభివృద్ధికి ఏ విధంగా చేయాలి, పండుగను ఏ విధంగా జయప్రదం చేయాలి, విజయవంతంగా చేయాలనే ఆలోచనతో ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం, ప్రతిరోజు కూడా సుమారు వంద మందితోని ఈ అన్నమయ్య కీర్తనలు అటువంటి భక్తి గీత కార్యక్రమాలను ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. అలాగే పూజా కార్యక్రమాలు మన సత్యబాబు గురుస్వామి గారు కూడా నిత్యం పూజలు చేయడం, వచ్చిన భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేయడం కమిటీ వారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ఆలయ అభివృద్ధికి రామకృష్ణ గారి తాలూకు సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటూ, అలాగే మరి రేపు మంగళవారం స్వామివారిది అనుపమ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారు కదపడం, పదకొండు గంటలకి అన్న సందర్భం ప్రారంభమవుతుంది. మరి ఈ అన్న సందర్భంలో కూడా అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను.